దునియా మొత్తంలో చాలా ఆటలున్నా కూడా మన దేశంలోనైతే క్రికెటే చాలా మంది ఆడతారు, చూస్తారు. ఇక తతిమ ఆటలు చాలా తక్కువే. ఐపీఎల్ అప్పుడైతే మొత్తం టీవీలకే అతకపోతారు చాలా మంది. దాని తర్వాత కబడ్డీ పోటీలు కూడా బగ్గనే పెడుతున్నారు. సినిమా వాళ్ళు కూడా క్రికెట్ పోటీలు పెట్టుకొని మంచిగానే ఆడతారు మన కాడ. అయితే ఎప్పటికీ ఆటగాళ్ళు సినిమా వాళ్ళే ఆడతారా, ఆటలు మేము కూడా ఆడతాం అని అంటున్నాడు తెలంగాణ సీఎం రేవంత్ అన్న.
లీడర్లంటే ఒకల మీద ఒకరు కోపంగా మాట్లాడుకుంటారు. ఎప్పుడు ఛాన్స్ వత్తదా, ఎప్పుడు జోపుదామా అనే చూస్తారు. ఒకల మీద ఒకరు సవాళ్ళు ఇసురుకుంటారు. ఇంకా అసెంబ్లీలనైతే తగ్గేదేలే అని మస్తుగా పంచాదులు పెట్టుకుంటారు. కానీ లీడర్లందరూ కలిసి ఆటలాడితే చూడాలనుకుంటున్నారా? ఇక మరి గా ఆశ ఇంకొన్నొద్దులనే తీరబోతున్నది మీది. రేవంత్ అన్న గసుంటి ఆలోచన చేసి అసెంబ్లీలో చెప్పిండు స్పీకర్ సార్కు.
తమరికి తెలుసు, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు బడ్జెట్ సమావేశాలలో ఎప్పుడు శాసనసభ్యులకు, మంత్రులకు క్రీడా పోటీలు నిర్వహించేది. అదేవిధంగా వివిధ కళలకు సంబంధించి కళాకారులుగా శాసనసభ్యులు, మంత్రులు పర్ఫామ్ చేయడానికి కూడా అప్పుడు కార్యక్రమాలు తీసుకునేది. సరే, రకరకాల కారణాల చేత స్పోర్ట్స్ స్పిరిటే కొంత లేకుండా పోయింది. తమరు అనుమతిస్తే ఒక ఆల్ పార్టీతోని ఒక కమిటీ వేయండి. రాబోయే శాసనసభ సమావేశాలప్పుడైనా భవిష్యత్తులో ఖచ్చితంగా శాసనసభ్యుల మధ్యలో కూడా క్రీడల పోటీలు, అదేవిధంగా కళాకారుల యొక్క నైపుణ్యాన్ని కూడా ప్రదర్శించడం ద్వారా ఒక రోల్ మోడల్గా మనం ఉండొచ్చు. రాబోయే శాసనసభ సమావేశాల నుంచి ప్రతి సంవత్సరం ఒకసారి పర్టికులర్గా బడ్జెట్ సెషన్స్లో కొంత సమయం ఉంటుంది కాబట్టి శాసనసభ్యుల మధ్యలో కూడా తమరు క్రీడల పోటీలను నిర్వహించడానికి ఆదేశాలు ఇస్తే బాగుంటుంది. ఒకసారి తమరు కూడా అది పరిగణలోకి తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా అధ్యక్ష.
గప్పట్ల ఉమ్మడి రాష్ట్రంలో లీడర్ల నడుమ ఆటల పోటీలు, పాటల పోటీలు, ఇంకా వేరే టాలెంట్ ఉంటే గా పోటీలు గిట్ల మస్తుగా నడిచేదట. ఇక గీ నడుమ గా సంప్రదాయం ఆగిపోయిందట. గందుకే మళ్ళా గిప్పుడు గసుంటి పోటీలు పెట్టాలన్న ఆలోచన చేసిండు సీఎం రేవంత్ అన్న. గందుకోసం అన్ని పార్టీలకెంచి ఓ కమిటీని కూడా ఎయ్యమని చెప్పిండు స్పీకర్ సార్కు. ఇక మరి గప్పుడు కూడా గిట్లనే అసెంబ్లీలో కొట్టుకున్నట్టే కొట్టుకుంటారో లేకపోతే మంచిగా ఆడుకుంటారో చూడాలే. ఇంకా గా దాంట్లో ఎన్ని రాజకీయాలు చేస్తారో ఏమో గదా.